Hi friends, welcome to my channel. ఇప్పుడు మరో అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు జరగబోయే cabinet మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారితో cabinet meeting పలు కీలక నిర్ణయాలు తీసుకోబోయే అంశాలు అయితే ఉండి సూపర్ సిక్స్ పథకాలపైన. అలాగే ఈరోజు రేపు వాట్సాప్ గవర్నర్ శ్రీకారం చుట్టబోతున్నారు. పెన్షన్లకు జియో ట్యాగ్ తప్పనిసరి అంటున్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే మహిళలకు మరో కొత్త పథకం అమలు, రెండు వేల రూపాయలు ఖరీదైనటువంటి కిట్ ఇవ్వబోతున్నారు. దాని గురించి పూర్తి వివరాలతో మీకు అందిస్తాను ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో కంటే మీకు ముందు సమాచారం తెలియాలంటే నా ఛానల్ వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది ఫ్రెండ్స్, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇంక పూర్తిగా అయితే వివరాలకి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. ఫస్ట్ వా మన cabinet మీటింగ్లో జరగబోయే చర్చ గురించి అయితే మనకి ఒక అప్డేట్ ఉంది, దాని గురించి మీకు చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. రాష్ట్రం మంత్రివర్గ సమావేశం నేడు జరగనుంది. శుక్రవారం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతతో ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గం భేటీ కానుంది. ఈ సమావేశంలో మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలపై తీసుకొని ఉంది. అలాగే పలు అంశాల వి విధానాలు కూడా పాలనపై పరమైనటువంటి మార్పులు cabinet చర్చించనుంది. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలపై అమలుకు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు మనకు అవకాశం అయితే ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అలాగే చర్చించబోతున్నారు. అలాగే రైతు భరోసా సహా ఇతర సంక్షేమ కార్యక్రమాలపై మంత్రివర్గం చర్చించనుంది ఫ్రెండ్స్. అలాగే వివిధ ప్రాజెక్టులో భాగంగా పలు కంపెనీలకు భూములు కేటాయింపునకు మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే గీత కార్మికులకు పది శాతం వరకు మద్యం షాపులను అంశాలపై కూడా చర్చించున్నారు ఫ్రెండ్స్. ఈ భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు గారి బృందం దావోసుకు పర్యటనపై కూడా చర్చించినట్లు మనకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. బనకచర్ల ప్రాజెక్టుపై ఎజెండా అంశంపైన కూడా మంత్రివర్గం చర్చించినట్లయితే మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ cabinet మీటింగ్లో వీటి గురించి చర్చించే అవకాశాలు అయితే ఈ అంశాలు ఫ్రెండ్ ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరూ జియో ట్యాగ్ చేసుకోండి. అలాగే పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ నెంబర్ లింక్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఎవరైతే చేసుకోవాలో చేసుకోండి. ఎందుకంటే పెన్షన్ మీకు ఎక్కడ ఇస్తున్నారా, ఎప్పుడు ఇస్తున్నారా అనే గురించి కూడా మీకు కాల్స్ వస్తాయి. కంపల్సరీగా ఆ కాల్స్ అటెండ్ చేసి ఎప్పుడు ఇస్తారా, ఎక్కడ ఇస్తారా అనేసి గురించి కూడా వివరాలు సేకరిస్తున్నారు. జియో ట్యాగ్ ఎందుకు చేస్తున్నారంటే ప్రతి ఒక్కరూ ఇంటికాడ ఇస్తున్నారా లేదా ఎక్కడ ఇస్తున్నారా అనే దాని గురించి జియో ట్యాగ్లో తెలిసిపోతుంది. కంపల్సరీగా మూడు వందల మీటర్ల కంటే అవతల కానీ ఇస్తే వాళ్ళకి ఆ యాప్ ఓపెన్ అయ్యే సమస్య లేకుండా పోతుంది. కాబట్టి జియో ట్యాగ్ని కంపల్సరీగా ప్రతి పెన్షన్కి ప్రతి కుటుంబానికి జియో ట్యాగ్ చేసుకోండి కంపల్సరీగా అనేసి మన చంద్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ జియో ట్యాగ్ చేసుకోండి. అలాగే పెన్షన్ల గురించి కూడా ఏంటంటే బోగస్ పెన్షన్ని వెరిఫికేషన్కి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. సంక్రాంతి సెలవుల దినంగా కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చారు, ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి జియో ట్యాగ్ గురించి చేసుకొని కంపల్సరీ ప్రతి ఒక్కరు ఈ సర్వే కూడా పూర్తి చేసుకోండి. ఎవరైతే బోగస్ పెన్షన్లను వాళ్ళని తొలగించే దిశలో కూడా ముందుకు అడుగులేస్తుంది మన ప్రభుత్వం. అలాగే ఇంకొక సమాచారం మీకు చెప్పింది ఏంటంటే వాట్సాప్ గవర్నెన్స్ కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. cabinet మీటింగ్లో కూడా దీని గురించి చర్చించే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ నెల పద్దెనిమిది తేదీన నుంచి వాట్సాప్ గవర్నెన్స్ శ్రీకారం చుట్టినట్లు మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పైసా అవినీతి తావు లేకుండా అన్ని సేవలు రియల్ టైంలో ఉండేలా వాయిస్ మెసేజ్లను సైతం అక్షరాలుగా మలిచే టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చి పారదర్శకంగా పాలన అందిస్తామనేసి అంటున్నారు. కుటుంబ వ్యవస్థ వల్ల భద్రత ఉంటుందనేసి నేడు ఆధార్ వల్ల ఎన్నో ఏంటో తెలుస్తోంది, ప్రతి ఒక్కరు ఏంటో తెలుస్తోంది, పూర్తి వివరాలు వచ్చేస్తున్నాయి. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ పెట్టిన పెన్షన్ ఇచ్చిన, రైతు భరోసా ఇచ్చిన విడివిడిగా ఇస్తున్నారు. తాను వీటన్నిటినీ కుటుంబానికి అనుసంధానం చేస్తున్నాను, ఆ ఇంటికి జియో ట్యాగింగ్ చేస్తున్నాం. ఏదైనా విపత్తు వస్తే నేరుగా సంబంధిత వివరాలు వచ్చేస్తున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన అంటే రేపు రేపు వాట్సాప్ గవర్నెన్స్ శ్రీకారం చుట్టబోతున్నాం. సెల్ ఫోన్ ద్వారా ప్రజలకు అవినీతి రహితంగా నూట యాభై సేవలు పౌర సరఫరా శాఖలు దీనివల్ల అందుబాటులోకి వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే సా విధి విధానాలు పూర్తిగా ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి మన సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అలాగే మన మంత్రి నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు కూడా దీని గురించి అంతకుముందు కూడా చెప్పారు. కాబట్టి ఈ విధానాన్ని తెస్తే ప్రజలకు చాలా అందుబాటులో ఉంటుందనేసి మన కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి రే ఈరోజు జరగబోయే cabinet మీటింగ్లో దీని గురించి చర్చించే అవకాశం ఉంది. ఈ నిర్ణయం కూడా దీని గురించి రేపు ప్రారంభిస్తారు కాబట్టి దాని గురించి పూర్తి విధానం ఏమన్నా వస్తే మీకు చెప్తాను ఫ్రెండ్స్. అలాగే మహిళలకు మరో పథకాన్ని అమలు చెప్పాను కాబట్టి అదేంటంటే మళ్ళీ ఎన్టీఆర్ బేబీ కిట్లు త్వరలో పునరుద్ధీకరణ వైసీపీ హయాంలో నిలిచిపోయింది. ఈ ప్ర ఈ దీని గురించి పూర్తి వివరాలు చెప్తాను. రాష్ట్ర ప్రజలు వివిధ పథకాల ద్వారా మెరుగైన ఫలాలను అందిస్తూ ముందుకు సాగుతున్న కూటమి ప్రభుత్వం మరొక కొత్త పథకాన్ని అందించే దిశగా కూడా అడుగులు వేస్తోంది ఫ్రెండ్స్. అందులో భాగంగానే గత ప్రభుత్వం అర్ధాంతరంగా నిలిపివేసినటువంటి కొన్ని పథకాలను కూడా తిరిగి పునరుద్ధరించేందుకు వేగంగా ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాల సంఖ్యను మరింత పెంచడంతో పాటు రోగుల సర్కార్ రోగులకు సర్కారు వైద్య సేవలపై మరింత నమ్మకం కలిగేలా అత్యంత సాంకేతిక పరమైనటువంటి వైద్య పరీక్షలను కూడా అందుబాటులో తీసుకొస్తోంది. అందులో భాగంగానే సుఖమైన ప్రసవం కోసం ప్రతి ఒక్కరూ ప్రభుత్వ వైద్యశాల వైపు చూసేలా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా వైద్యశాలలో అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్టు ప్రభుత్వం చెప్తోంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రిలో సుఖప్రసవం చేసుకున్నటువంటి ప్రసవిస్తారో వాళ్ళకి ఈ బేబీ కిట్ని అందించబోతున్నారు. ఈ బేబీ కిట్ కనీసం రెండు వేల రూపాయల దాకా ఖర్చు అయ్యే అవుతుంది కాబట్టి రెండు వేల రూపాయలు వ్యవధి ఉన్నటువంటి బేబీ కిట్ని ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన వారికి ఇవ్వబోతున్నట్టయితే మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ పథకం మహిళలకైతే ఒక ఊరటనిస్తుంది ఖచ్చితంగా. అయితే ఈ బేబీ కిట్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు సంబంధించిన బేబీకి సంబంధించిన పుట్టిన బేబీకి సంబంధించిన వస్తువులు పరికరాలు దాంట్లో ఉంటాయి కాబట్టి రెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి కిట్ కాబట్టి దాన్ని త్వరలో దాన్ని కూడా అమలు చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీరు చెప్పినట్టు సమాచారం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా సర్వే చేయించుకోండి. సర్వే బృందం వస్తుంది, వైద్య బృందం వస్తుంది. ప్రతి ఒక్కరికి వైద్య బృందాన్ని వైద్య బృందం సహకరించి మీరు ఖచ్చితంగా వెరిఫై చేయించుకోండి. మీకు ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి ఎవరికి పెన్షన్ తొలగించే సమస్య లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే అనర్హులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా తొలగించే దానికైతే ఖచ్చితంగా శ్రీకారం చుట్టబోతున్నారు. వాళ్ళకి ఫస్ట్ మూడు రెండు నెలల వరకు ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ వాళ్ళకి నోటిఫికేషన్ ఇస్తారు, తర్వాత నోటిఫికేషన్ని గ్రామ సభల్లో వివరిస్తారు. ఆ వివరణకి సంబంధించిన మీరు ఏమన్నా ఇవ్వగలిగితే దాన్ని కంపల్సరీగా పెన్షన్ హోల్డ్లో పెట్టి మీకు మళ్ళీ అందించుకో అందిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పిన సమాచారం. ఈరోజు జరగబోయే cabinet తర్వాత ఏమైనా అంశాలు వస్తే ఖచ్చితంగా మీకు రేపు అప్డేట్ ఖచ్చితంగా ఇస్తాను ఫ్రెండ్స్. నా చిన్న చిన్న పొరపాటు తొరపాట్లు మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.